సంగం మండలం అమరప్పనాయుడు కండుగ గ్రామంలోని ర్యాంకో ఫౌండేషన్ కు చెందిన భవనాలను మంత్రి ఆనం రెడ్డి పరిశీలించారు మంత్రి ఆనంకు లగడపాటి రామలక్ష్మమ్మ టీడీపీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు వృద్ధాశ్రమంలో ఉన్న లగడపాటి వెంకట రామానాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు భవనాల స్థితిగతులపై అధికారులతో చర్చించారు భవనాలను త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఆయన మాట్లాడుతూ సంఘం ప్రభుత్వ ఐటీఐ కళాశాలకు ల్యాంకో ఫౌండేషన్ చెందిన భవనాలను కేటాయిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు వెల్లడించడం శుభ పరిణామని అన్నారు కళాశాల ఏర్పాటుకు అనుమతులు ఇచ్చిన రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు వారు ఇక్కడ ఉంటున్నారు కాబట్టి వారి యొక్క అనుమతి తీసుకొని ట్రస్ట్ ద్వారా వచ్చినటువంటి భవనాలని స్వాధీనం చేసుకుని పనులు మొదలు పెట్టడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది ఇది దాదాపుగా రెండు వేల పద్నాలుగుకు ముందు సంగం ఐటీఐ ఏర్పాటు చేశాం ఆ వేళ నేనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా పనిచేశాను ఆ రోజు ఈ భవనాలు ఇవ్వమని చెప్పి ల్యాంకో ఫౌండేషన్ వాళ్ళు అయినటువంటి రాజగోపాల్ గారిని అప్పుడు మా పార్లమెంట్ సభ్యులైన వారిని రిక్వెస్ట్ చేస్తే వాళ్ళ కంపెనీ ట్రస్ట్ కమిటీ అంతా మీట్ అయ్యి మా తండ్రి గారి పేరు పెట్టండి మేము ఆ భవనాలన్నీ మీకు స్వాధీనం చేస్తామని చెప్పారు కానీ ఇవాళ రెండు వేల ఇరవై ఐదు పదకొండు సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ భవనాలను స్వాధీనం చేసుకొని సంఘం ఐటీఐని ఇక్కడ ఏర్పాటు చేయాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ మధ్యలో ఉన్న ప్రభుత్వాలు ఎవరు కూడా పట్టించుకోలేదు అప్పుడు ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వాళ్ళని అడిగిన దాఖలాలు లేవు వాళ్ళు ఇస్తామన్నా తీసుకునే పరిస్థితి లేదు ప్రభుత్వం దగ్గర విడిపోయిన రాష్ట్రంలో నిధులు లేవు మనం పెట్టుకోలేము ఒకరిని అడగలేము ఈ పరిస్థితుల్లో పదకొండు సంవత్సరాలు గడిచిపోయింది ఇవాళ తిరిగి మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ సంవత్సరం రోజుల్లో ఈ ఐటీఐలు పాలిటెక్నిక్లు ఎలా పనిచేస్తున్నాయని చెప్పి పర్యవేక్షించేటువంటి సమయంలో సంఘం ఐటీఐ ఇంకా ఆత్మకూరులోనే ఉండిపోయిందనే విషయం గ్రహించి అప్పుడు మళ్ళీ మొదలుపెట్టాం ల్యాంకో ఫౌండేషన్కి సంబంధించినటువంటి వాళ్ళని రాజగోపాల్ నాయుడు గారు కానీ అలాగే భాస్కర్ గారు కానీ వాళ్ళందరినీ అడగడం వాళ్ళు కూడా ట్రస్ట్ మీటింగ్లు పెట్టుకొని వాళ్ళు గతంలోనే ఇస్తామన్నాం ఖచ్చితంగా వాళ్ళ కుటుంబ పెద్ద అయినటువంటి వెంకటరామ నాయుడు గారు పేరు పెడితే అది మనం ఇద్దాము అని చెప్పి ఒక నిర్ణయం చేసి ఒక లేఖ ఇచ్చారు వాళ్ళు ఆ లేక రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్ఆర్డి మంత్రి గారు అయినటువంటి నారా లోకేష్ గారికి ఇవ్వడం జరిగింది వెంటనే నారా లోకేష్ గారు ఆలోచన చేసి భవనాలు వాళ్ళు దాదాపు ఆరు కోట్ల రూపాయల భవనాలు రెండున్నర ఎకరా భూమి మనకి ఇస్తామన్నప్పుడు తీసుకోకుండా ఎందుకు కాలయాపం చేసింది ప్రభుత్వం అని చెప్పి వెంటనే దీనికి సంబంధించి జీవోఆర్టీ నంబర్ రెండు వందల ముప్పై తొమ్మిది ఏడు ఇరవై ఐదున జియో విడుదల చేయడం జరిగింది ఇక డోనర్స్ ఇచ్చి కట్టించి ఇచ్చేటువంటి భవనం కాబట్టి ప్రభుత్వ నిబంధనల మేరకు ఈ సెస్సులు ట్యాక్స్లు ఇవన్నీ కాకుండా ఒక ప్రైవేట్ ఎంటర్ప్రీన్యూర్ దగ్గర లేకుంటే ఒక డోనార్ దగ్గర ఈ పని మరి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి తీసుకొచ్చి ఈ నిధులను ఖర్చు చేసి ఎలాంటి ట్యాక్స్ ప్రాబ్లం లేకుండా కేవలం రెండు కోట్ల పది లక్షల రూపాయలతో ఏ బ్లాక్ పూర్తి చేయాలని దానికి కూడా మొదటి రెండు అంతస్తులు ఇప్పుడు పూర్తి చేస్తే వెంటనే దీనికి అవసరమైనటువంటి స్కూల్ని ఐటీఐని ఇక్కడ చేయొచ్చు ఒక్కసారి షిఫ్ట్ చేశాక మిగతా రెండు ఫ్లోర్లు తీసుకోవడం ఇది కంప్లీట్ అయ్యాక బి బ్లాక్ కూడా పోవడం ఫస్ట్ ఈ యొక్క ఏ బ్లాక్లో ఐటీఐని షిఫ్ట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం ఈరోజు బి బ్లాక్ కూడా దాదాపుగా నాలుగు కోట్లు అవుతుంది కుర్చి కావడానికి ఏ బ్లాక్కి రెండు కోట్ల పది లక్షలు పూర్తి కావాలి మొత్తం ఏ బ్లాక్ కంప్లీట్ కావాలంటే మా ఇంజనీర్ గారు మా ప్రభుత్వ అధికారి గారు చెప్పింది ఫోర్ మంత్స్ పడుతుంది అన్నారు కానీ మేము ఇంకా త్వరగా కావాలని మొదటి రెండు అంతస్తులు ముందు చేస్తాం ఒక రెండు లోనే పూర్తి చేసి ఐటీఐ ఒకసారి షిఫ్ట్ అయ్యాక మిగతా పనులన్నీ పూర్తి చేసుకుంటా పోతాం వన్ బై వన్ అని చెప్పి ఏది ఏమైనా ఈ ఈ అంటే ఆర్థిక సంవత్సరం ఈ అకాడమిక్ ఇయర్ ఈ విద్యా సంవత్సరంలో ఐటీఐని సంఘంకే తీసుకురావడం జరుగుతుంది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలకి ఒక మంచి విద్యాలయం ఉండాలని చెప్పి ఆనాడు మేము అందరం కలిసి చేసిన ప్రయత్నం ఈ ప్రయత్నం మధ్యలో పది సంవత్సరాలు ప్రభుత్వాలు కాలయాపంతో గడచ ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నా కూడా చేయలేని పరిస్థితుల్లో ఆ ప్రతినిధులు ఉండిపోయారు ఇవాళ అలా కాదు మళ్ళీ ఐటీఐని ప్రారంభిద్దామని ఇక్కడికి వచ్చాం కాబట్టి తప్పనిసరిగా ఈ ఐటీఐకి అవసరమైనటువంటి భవనాలని వాళ్ళు డొనేషన్ ఇచ్చారు కాబట్టి వారి పేరుతోనే ఈ యొక్క ఐటీఐని మేము ఇక్కడ స్థాపిస్తున్నాం ప్రభుత్వం కూడా అందుకు ఒప్పుకుంది నారా లోకేష్ గారు ఆదేశాలు ఇచ్చారు వెంటనే పనులు మొదలు పెట్టడానికి నేను ఇవాళ పొద్దున్నే జిల్లా పరిషత్ జనరల్ బాడీ జరిగినప్పుడు జిల్లా కలెక్టర్ గారికి అన్ని వివరాలు చెప్పాను వారు కూడా ఆమోదించారు కాబట్టి ప్రత్యేకంగా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి గౌరవ హెచ్ఆర్డి మంత్రి గారు అయినటువంటి లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ఐటిఐ పనులు ప్రారంభిస్తాం మంచి రోజు చూసి ఆ పనులు ప్రారంభించినటువంటి రెండు మాసాల్లో గ్రౌండ్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ రెడీ చేసి స్కూల్ ఇక్కడికి మారుతుంది ఆ తర్వాత మిగిలిన భవనాలు స్టేజ్ వైజ్ పూర్తి చేస్తాం ఇదంతా కూడా ల్యాంకో ఫౌండేషన్ లగడపాటి వారి కుటుంబం వారి ఆస్తులతో వాళ్ళు నిర్మాణం చేసుకున్నటువంటి భవనాలు వాళ్ళ కుటుంబ పెద్ద పేరుతో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తున్నారు దానికి పెద్ద ఇక్కడే ఉన్నారు వాళ్ళ శ్రీమతి ఆమె ఆమె బిడ్డలు అందరూ కలిసి చేసినటువంటి ఈ దాన కార్యక్రమానికి ఈ దాతృత్వానికి ప్రభుత్వం తరఫున మా ముఖ్యమంత్రి గారి తరఫున ప్రత్యేకంగా వారికి నేను ధన్యవాదాలని కృతజ్ఞతల్ని తెలియజేస్తాను